Hi viewers, welcome my channel M R Exclusives అండి. మనం ఈ వీడియోలో Black beats కట్టుతీగ అల్లిక పెట్టామండి. కట్టుతీగ హ్యాండ్ మేడ్, ఓన్లీ హ్యాండ్ మేడ్ అండి. చేత్తో చుట్టిన తులిప్ కోరల్స్ తోటి, big crystal and small crystals తోటి స్పిన్నర్స్ అనమాట. మంచి షైనింగ్ స్పిన్నర్స్, వాటితో black beads one line chain daily use చేసే చైన్ తయారు చేసాము. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. మీరు జూమ్లో చూసుకుంటే ఇలా ఉంటుందండి. తులిప్ కోరల్స్ తోటి Black beats కట్టుతీగ అల్లిక, నక్షి బాల్ వచ్చేసింది. మధ్యలో గోల్డ్ బాల్స్, నక్షి బాల్స్ అండ్ బిగ్ క్రిస్టల్స్ తోటి ఫినిషింగ్ వచ్చింది. చాలా బాగుంటుంది. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి ఇది. ఓకే, అలాగే ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ అనమాట. థ్రెడ్తో కూర్చున్న చైను, స్పిన్నర్స్, సేమ్ స్పిన్నర్స్, కట్టుతీగలో వాడిన స్పిన్నర్సే అనమాట. ఫినిషింగ్ వచ్చేసి గోల్డ్ నక్షి బాల్ అండ్ గోల్డ్ బాల్స్ వచ్చినాయి. Glass beads, red glass beads and tulip corals, four types of beads మీకు ఇందులో యూస్ చేసాం. అలాగే టూ లైన్స్ అండి. ఇందాకది వన్ లైన్ కట్టుతీగ, ఇదేమో two lines chain, daily wear chain అని చెప్పొచ్చు. ఎయిటీన్ ఇంచెస్ ఈజీగా ఉంటుంది ఇది కూడా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. బ్యాక్ హుక్ చైన్ వచ్చేసింది, స్మాల్ హుక్ చైన్. ఇది వచ్చి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. జూమ్లో చూసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. నక్షి ball and gold balls finishing, glass beads, red glass beads and red stones తోటి వచ్చిన నక్షి బాలు, అలాగే తులిప్ కోరల్స్ ఫినిషింగ్ అనమాట. బ్లాక్ స్పిన్నర్స్ తోటి two lines chain, two lines chain. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Two types of spinner black beads daily use chains అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ, ఆన్లైన్ బుకింగ్ అన్ని వివరాలు వాట్సాప్లో చెప్తాను. ఓకేనండి, thank you, thank you for watching.